హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం కర్రీ పాయింట్ స్టైల్లో goru chikkudu curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. ఇది చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి పావు కప్పు వేయించిన పల్లీలు తీసుకోవాలండి. అలాగే పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా ఎండు కొబ్బరిని సన్న ముక్కలుగా చేసి తీసుకోవాలి. అలాగే రెండు లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, ఏడెనిమిది తెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక పావించు అల్లము, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మీ స్పైసెస్కి తగ్గట్టుగా వన్ టేబుల్ స్పూన్ కానీ one and half tablespoon కానీ కారపొడి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని పోపుని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా చిటపటమనగానే ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగేసుకొని వేసేసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయిస్తే మనకి ఉల్లిపాయలు అనేది త్వరగా సాఫ్ట్ అయిపోతాయండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోకి బాగా పండిన మీడియం సైజు టమోటోని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ టమోటోలు కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు అటు ఇటు కదుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న గోరుచుక్కులని శుభ్రంగా వాష్ చేసేసుకొని అయితే వేసేసుకోవాలి. ఇలా goru chikkudu వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కదిపేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే చక్కగా goru chikkudu అనేది కొంచెం సాఫ్ట్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకొని బాగా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసేసుకొని అంతా కూడా ఒకసారి కదిపేసుకొని ఇందులో టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలండి. లేదు మీకు కన్సిస్టెన్సీ ఇంకొంచెం జారుగా కావాలంటే ఇంకొద్దిగా వాటర్ అయినా వేసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చెక్ చేసుకొని టూ విజిల్స్ రానివ్వాలండి. చూడండి, టూ విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు అలా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కర్రీ పాయింట్ స్టైల్ గోరుచిక్కుల కర్రీ అనేది రెడీ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు thank you.